సుల్తాన్పూర్ గ్రామం మంచి అభివృద్ధి సాధించి మిగిలిన గ్రామాలకు ఆదర్శవంతంగా నిలిచిందని, పట్టుదలతో వివిధ రంగాలలో మంచి పురోగతి సాధించడం అభినందనీయమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. ఆదివారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామంలో పర్యటించి 36 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని Peddapalli MLA Chintakunta Vijaya Ramanarao, MLC T భానుప్రసాదరావులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో అనేక అవార్డులు సాధించి ఆదర్శవంతంగా నిలిచిన సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ పాలక మండలికి, గ్రామ ప్రజలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి సాధించారని, పాఠశాలల్లో సైతం కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందిస్తున్నారని, రీడింగ్ రూమ్ ఏర్పాటు చేసి అందరూ చదివేలా చర్యలు తీసుకోవడం వంటి మంచి కార్యక్రమాలను అమలు చేస్తూ సుల్తాన్పూర్ ఆదర్శంగా నిలుస్తుందని మంత్రి అన్నారు. గ్రామ పంచాయతీ భవనం నుంచి శివపల్లి వరకు 4 కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు నిర్మాణానికి అవసరమైన నిధులు పంచాయతీరాజ్ శాఖ మంత్రితో మాట్లాడి మంజూరు చేసేలా కృషి చేస్తానని తెలిపారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచామని, మిగిలిన గ్యారంటీ పథకాలను సైతం తప్పనిసరిగా అమలు చేస్తామని, పథకాల అమలు విషయంలో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండవలసిన అవసరం లేదని మంత్రి తెలిపారు. పాలనలో భాగంగా ప్రజల మేలు కొరకు ఇతరులు చేసే సూచనలు తప్పనిసరిగా పాటిస్తామని, ఇటీవల నిర్వహించిన విదేశీ పర్యటనలో సైతం పారిశ్రామికవేత్తలు గత ప్రభుత్వం పాటించిన పాలసీలు కొనసాగిస్తారా లేదా అని అనుమానం తెలియజేసినప్పుడు తప్పనిసరిగా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మంచి పాలసీలను కొనసాగిస్తామని స్పష్టం చేశామని మంత్రి అన్నారు. IT పరిశ్రమలను ఆహ్వానించి వాటి ఏర్పాటు జరిగే దిశగా అవసరమైన కృషి చేస్తామని, పరిశ్రమలు ఏర్పాటు దిశగా సైతం ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తుందని మంత్రి తెలిపారు. పెద్దపల్లి జిల్లాలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తున్నామని, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సబ్సిడీలను వినియోగించుకొని రైతులు సైతం చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని మంత్రి సూచించారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసే పరిశ్రమలలో మన యువకులకు ఉపాధి అవకాశాలు లభించేందుకు వారికి అవసరమైన నైపుణ్యాలను అందించే దిశగా జిల్లా కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. జనవరి నెలలో సర్పంచుల పదవీకాలం ముగుస్తుందని, కరోనా కారణంగా అనేక సవాళ్లు ఎదురవుతూ నిధుల సమస్య వచ్చినప్పటికీ సర్పంచులు పంచాయతీ పాలనలో గత 5 సంవత్సరాల పాటు మంచి కృషి చేశారని మంత్రి అన్నారు.
ఈరోజు ధరణి వల్ల జరుగుతూ ఉన్న ఇబ్బందులను తెలుసుకోవడానికి ఒక ప్రయత్న భాగంలో కూడా వచ్చినాం. దాన్ని సవరించే ఒక కార్యాచరణలో ఉన్నాం.
మరి అన్నిటిని మించి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రత్యేకంగా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో మంచి ఆలోచనతోనే ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మేము ఎక్కడ కూడా రాజకీయాలు ఎప్పటివరకైతే ఎన్నికలు ఉంటాయో ఎన్నికల సందర్భంలో తప్పకుండా పార్టీల పరంగా మనం రాజకీయాలు చేస్తూ ఉంటాం. ఎన్నికల తర్వాత ఈరోజు మా దృష్టి అంతా కూడా ఈ ప్రాంత అభివృద్ధి, ఈ ప్రాంత సంక్షేమం గురించి ఆలోచన చేస్తాం. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, 6 గ్యారంటీలకు సంబంధించి ఒక బృహత్తరమైన మేనిఫెస్టోను మీ ముందు పెట్టినాం. ప్రజలందరూ ఆశీర్వదించి ఆ ఆశీర్వాదంతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో 7వ తారీఖు నాడు మరి ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మంత్రుల ప్రమాణ స్వీకారం చేస్తే 48 గంటలు తిరగకుండానే ఈరోజు మహిళలు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నారంటే 10 కోట్ల జీరో టికెట్స్ అంటే 10 కోట్ల మంది మహిళలని కాదు, మహిళా సోదరిమణులు ఒక్కరోజు ఒక్క దగ్గర నుంచి అనేక ప్రాంతాలకు పోయినా అన్ని కలుపుకుంటే 10 కోట్ల పై చిలుకు ఈ రోజు వరకు 40 రోజుల్లో 10 కోట్ల జీరో టికెట్స్ ఇస్తే ప్రతి మహిళా సోదరిమణికి ఏ విధమైన సాధికారత ఇవ్వటం జరిగిందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు మహిళా సోదరిమణులు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వారు కూడా బస్సు ప్రయాణం చేస్తూ ఉంటారు, వారు పనిచేసే స్థానానికి వెళ్ళటానికి. వారికి కూడా ఈరోజు మనం చూసినాం. నేను ఒక సోదరిమణి కలిస్తే నెలకి 3000 రూపాయల వరకు ఆదా అయ్యే ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ ఆదా అయ్యే పైసలు మేము పిల్లల చదువు గురించి పెడతా ఉన్నాం, మంచి బుక్స్ ఏర్పాటు చేసుకుంటూ పోతా ఉన్నామంటే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆలోచన ముందుకు పెట్టడానికి ప్రయత్నం చేసే నేపథ్యంలో రాజీవ్ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి ఈ ప్రభుత్వ పరంగా పేదవాడి ఆరోగ్యం ముఖ్యం మనకు. దాన్ని ఎక్కడ కూడా పేదవాడు ఏ ఆసుపత్రికి పోయినా రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇబ్బంది జరగకుండా ఉండే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. మా సోదరుడు భానుప్రసాద్ లాంటి ఒక పాజిటివ్ మైండెడ్గా మరి హోప్ఫుల్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కానీ మేము చెప్తా ఉన్నాం, ఈరోజు వచ్చి 40 రోజులు కాలే, ఇంకా మొత్తం కాలేదు, ఇంకా ఎందుకు చేస్తలేరు, ఇంకా ఎప్పుడు చేస్తారు అనే ఆలోచన ఒక మరి అదేవిధంగా ఆదర్శ గ్రామం కనుక నేను తప్పకుండా చెప్తా ఉన్నాను, పంచాయతీరాజ్ మంత్రివర్యులతో కూడా మాట్లాడి అతి తొందరలోనే దాన్ని శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనం చేస్తాం. సుల్తానాపూర్ గ్రామానికి సంబంధించి కూడా ఇంతకుముందు మా సోదరులు మా ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డాడు, సత్యం సర్పంచ్ ఉండే. ఈరోజు అక్కడ మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు. అంటే నేను చెప్తా ఉంటా, ఆయన మొత్తం జిల్లా అంతా కూడా ఆయన ఇక్కడి నుంచి వచ్చి అక్కడ అయింది, అక్కడ కూడా ఉప సర్పంచ్ అయింది. సో ఈరోజు సుల్తానాపూర్ గ్రామం ఎప్పుడు ఆయన మాట చెప్తానే ఉంటాడు, సుల్తానాపూర్ గ్రామం కావాలా.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, శాసనమండలి సభ్యులు టి భానుప్రసాదరావు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆదిరెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు, గ్రామ సర్పంచ్ ఏ వెంకటేశ్వరరావు, ఇతర ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.